నేడు వరంగల్ జిల్లాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటించనున్నారు. వరంగల్ బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్న జన సంకల్ప సభకు భారీ ఏర్పాట్లు చేశారు. 7 నియోజకవర్గాల నుంచి దాదాపుగా 60,000 నుంచి 70,000 మంది వరకు బీజేపీ శ్రేణులు సభకు తరలివస్తున్నట్లు తెలుస్తుంది. ఏర్పాట్లను అభ్యర్థి ఆరూరి రమేష్, వరంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి ప్రదీప్ రావు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. నరేంద్ర మోదీ వరంగల్కు రావడంతో కాంగ్రెస్ పార్టీ పీటలు కదులుతాయని అంటున్న వరంగల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి ప్రదీప్ రావుతో మా వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
Warangal parliament BJP MP అభ్యర్థి ఆరూరి రమేష్కు మద్దతుగా అయితే ఇవాళ వరంగల్ జిల్లాకు అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రానున్నారు. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వరంగల్ జిల్లాకు వస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికే బీజేపీ పార్టీ శ్రేణులు అయితే భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి వరంగల్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఎర్రబెల్లి ప్రదీప్రావు ఉన్నారు. అసలు నరేంద్ర మోడీ పర్యటనకు సంబంధించి ఏ విధంగా షెడ్యూల్ ఉండబోతుంది, ఎన్ని గంటలకు వరంగల్కు జన సంకల్ప సభకు చేరుకుంటారనే దాని అంశానికి సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పటికే ఇటు బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్కు మద్దతుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేసిండ్రు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ షెడ్యూల్ ఎట్లా ఉండబోతుంది?
నరేంద్ర మోడీ గారికి స్వాగతం వరంగల్ ప్రజలు బ్రహ్మాండంగా పెట్టడానికి తయారుగా ఉన్నాం. ఎందుకంటే పెద్ద ఎత్తున మీరు చూస్తున్నారు, దగ్గర దగ్గర 70,000 కుర్చీలు వేయించినాం. పక్కలకు అన్ని వసతులు, చల్ల కానీ వాటర్ కానీ, ఎండకు మా ప్రజలు ఇబ్బంది పడొద్దని అన్ని వసతులు కూడా చేయిస్తున్నాం. ఉదయమే వేములవాడ సభ ఉంటుంది. వేములవాడ దర్శనం చేసుకొని అక్కడ సభ కావంగానే 11, 11:30 మధ్యన ఇక్కడికి వరంగల్కి రావటం జరుగుతుంది.
ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెంట ఎవరెవరు ఈ జన సంకల్ప సభకు రానున్నారు?
ఎవరు వచ్చినా మెయిన్ ప్రధానమంత్రి ఆరూరి రమేష్ పువ్వు గుర్తుకు ఓటేయాలనే చెప్పే సంకల్పమే. పెద్ద లీడరు, రాష్ట్ర నాయకులు కిషన్ రెడ్డి గారు రావచ్చు, మా ఓబీసీ దేశ అధ్యక్షుడు లక్ష్మణ్ గారు రావచ్చు, మన ఈటల రాజేందర్ రావచ్చు, బండి సంజయ్ గారు కూడా రావచ్చు. ఇట్లా ఎవరైనా అంటే అందరూ నిలబడ్డ క్యాండిడేట్లే కనుక ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. ఎవరు వచ్చినా అందరికీ స్వాగతం. మెయిన్ ఉద్దేశం ఆరూరి రమేష్ గారు ఇక్కడ గెలిపియాలి, గెలిపించి నాకు ఇవ్వండి, నాకు ఇస్తే మామూలు ఎయిర్పోర్ట్ కానీ, ఇక్కడ యువకులకు ఉపాధి అవకాశాలు కానీ, ఇక్కడ పరిశ్రమలు కానీ, ఆయింజామీళ్ళు ఉండే ఆయింజామీళ్ళు అట్లాంటి సంస్థలు పోయినాయి. మనకు ప్రధానమంత్రి రిప్రజెంటేషన్ ఇప్పుడు మన ఆరూరి రమేష్ వస్తే మళ్ళీ వరంగల్, హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరం, ఈ నగరాన్ని డెవలప్ చేయాలని అంటే ఏ అధికారం లేకున్నా, ఒక్క ప్రజాప్రతినిధి లేకున్నా వరంగల్కి ఎన్నో చేసిండు. స్మాల్ సిటీ చేసిండు, రామప్ప టెంపుల్కు హెరిటేజ్ ఇచ్చిండు, ఓపెన్ మనం గిరిజన యూనివర్సిటీ ఇచ్చిండు, ఈ ట్యాంక్ భద్రకాళి బంక్ అయితేంది, సీసీ రోడ్లు అయితేంది, ఎన్నో వితౌట్ రిప్రజెంటేషనే మనం ఎన్నో పనులు చేసినాం. కాజీపేట డబ్బాల పరిశ్రమ కావచ్చు, గూడ్స్, అట్లా ఎన్నో పరిశ్రమలు ఎంతో ఉపాధి వరంగల్ నగరం మీద ఒక సింగిల్ రిప్రజెంటేషన్ లేకున్నా చేసిండు. రిప్రజెంటేషన్ ఇస్తే పెద్ద ఎత్తున డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. తద్వారా వరంగల్ నగరం, వరంగల్ ప్రజలు, యువత కానీ మహిళలు కానీ ఉపాధి కలిగించే అవకాశం దొరుకుతుందని మీ ద్వారానే రిక్వెస్ట్ చేస్తాను.
ముఖ్యంగా ఆయా పార్టీల నేతలు, ఇటు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కావచ్చు, ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా వరంగల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి కూడా హామీల వర్షాలు కురిపిస్తున్నారు. స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వరంగల్కి వస్తున్న నేపథ్యంలో వరంగల్ ప్రాంతం పైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రసంగం ఎట్లా ఉండబోతుంది, ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
ప్రధానమంత్రి గారు ఏమి ఇస్తాడు అనేది కాకుండా ప్రధానమంత్రి గారు వరంగల్కి వస్తే వరంగల్ ప్రజల కష్ట సుఖాలు తెలిస్తే తద్వారా డెవలప్ అవుతుంది. ఎందుకంటే మామూలు ఎయిర్పోర్ట్లో దిగుతాడు, మామూలు ఎయిర్పోర్ట్లో దిగినాక ఈ ఎయిర్పోర్ట్ చేయాలనే ఆలోచన ప్రధానమంత్రి గారికి వస్తుందా రాదా? అట్లాంటి అవకాశం వరంగల్కి మనం కలిగిస్తానమా లేదా? అదే ముఖ్యం అబ్బా. వస్తే ఈడికి వస్తే ఇప్పుడు మనం పోయి కాగితం ఇచ్చిన దానికన్నా తను వచ్చి స్వయంగా వరంగల్లో మేము వస్తే ఇట్లా ఆయింజాయ్ మిల్ పరిశ్రమ ఉండే సార్, ఈ పరిశ్రమను గత 40 ఏళ్ళ కాంచి అందరూ అమ్మక తిన్నారు దాన్ని, ప్రభుత్వాలన్నీ ఆఖరికి దాన్ని భూస్థాపితం చేసినారు. మళ్ళీ ఒక పరిశ్రమ ఇవ్వాలని మేము అందరం కొట్లాడే అవకాశం ఉంటుంది కదా. రాకుండా కాగితం ఇస్తే కాగితం కానే ఉంటుంది, సతాగా చూసిన దానికి తేడా 100% ఉంటుంది.
చివరిగా జన సంకల్ప సభకు ఎంతమంది జన సమీకరణ ఉండబోతుంది, ఎట్లా సక్సెస్ చేయబోతున్నారు?
ఇలా 75,000 మటుకు కుర్చీలు వేసినాం. ఇంకో 25-30 వేల మంది చుట్టూ అంటే చేరేటోళ్ళు కానీ వచ్చేటోళ్ళు కానీ మొత్తం టోటల్గా 1,00,000 చిల్లర వచ్చే అవకాశం ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో 1,00,000 పబ్లిక్ ఇడికి చేరుకుంటారు. 7 కాన్స్టిట్యున్సీలు కదా, అన్ని కాన్స్టిట్యున్సీలకు సమప్రాధాన్యతతో వస్తున్నారు.
మొత్తం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే ఉదయం 8 గంటలకైతే వేములవాడకు చేరుకుంటారు. వేములవాడకు సంబంధించి కూడా అక్కడ దర్శనం చేసుకున్న అనంతరం అక్కడే ఆ కోర్టు దగ్గర ఏర్పాటు చేసిన ఇటు సభలో ఏదైతే బహిరంగ సభలో పాల్గొంటారో అక్కడి నుంచి నేరుగా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా ఇటు వరంగల్ మామునూరు ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా 10 గంటలకు బీజేపీ పార్టీ శ్రేణులు ఏర్పాటు చేసిన జన సంకల్ప సభ వద్దకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయితే సభ వద్దకు చేరుకుంటారు. ఇక్కడ సభను ఉద్దేశించి మాట్లాడతాడు. ఇప్పటికే ఇటు బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్కు మద్దతుగా ఈ ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారంటూ చెప్తున్నారు. ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో కూడా ఇటు వరంగల్ సిటీ రూపురేఖలు మారుతాయి. స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో ఇటు వరంగల్ ప్రాంత అభివృద్ధి జరుగుతుందంటూ కూడా ఇప్పటికే వరంగల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి ప్రదీప్రావు చెప్తున్నారు. ఇప్పటికే నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో కూడా భారీగా ఏర్పాట్లు చేస్తున్నాము. ఇటు బీజేపీ పార్టీ కార్యకర్తలు కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇక్కడ వేసవికాలం ఉన్నందున మాత్రం ఇటు ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇటు వాటర్ ప్యాకెట్లు కావచ్చు, ఇటు చల్ల కావచ్చు, వీటన్నిటిని ఏర్పాటు చేస్తున్నాము. ప్రత్యేక పార్కింగ్లు ఏర్పాటు చేస్తున్నాము. నరేంద్ర మోడీ సభను సక్సెస్ చేసేందుకు దాదాపుగా 1,00,000 మంది కార్యకర్తలు తరలి వచ్చే విధంగా మేము కసరత్తు చేస్తున్నామంటూ కూడా ఎర్రబెల్లి ప్రదీప్రావు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెంట కూడా ఇప్పటికే ఇటు ముఖ్య బీజేపీ పార్టీ శ్రేణులు కూడా వస్తారంటూ కూడా ఎర్రబెల్లి ప్రదీప్రావు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. వీడియో జర్నలిస్ట్ రమేష్ ద్వారకృష్ణ, S6 news, Warangal.